అలాంటప్పుడు అట్లా వచ్చేవాళ్ళు సార్. మేము పెట్టడం నిందితుల వివరాలు తెలుపుతున్నా డిఎస్పీ గారు అంటాం, వెనకాల ఎవరో ఒక నిందితులు అనుకున్నారు అనుకో.
లేదు లేదు, వీళ్ళంతా మా టీం అండి.
కానిస్టేబుల్ సరే,
మఫ్టీలో రైటప్లు అంతే కదా.
తీసుకోండి, మాస్క్ వేసుకోండి.
తీసి మాస్క్ వేసుకో.
10.5 సవరాల గోల్డ్, 50 గ్రాములు వెండి, మొత్తం 10.5 సవరాల గోల్డ్, 50 గ్రాములు.
ఇతను థెఫ్ట్ చేసింది ఎంత చేసి.
ఇంకా మాస్క్
అందుకని యూనిఫామ్ అంతే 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 ఇంకా.
ఓకే.
ఓకే, తీసేయచ్చా?
Nellore పట్టణ ప్రాంతంలో ఈ హౌస్ బ్రేకింగ్ కేసెస్ని అరికట్టే ప్రయత్నంలో మన ఎస్పీ గారు అలాగే అడిషనల్ ఎస్పీ గారు ఇద్దరి ఆదేశాల మేరకు మన దర్గామిట్ట పిఎస్ ఇన్స్పెక్టర్ గారు రోషే గారు మరియు సబ్ ఇన్స్పెక్టర్ గారు ఇద్దరు ఈ హెచ్బీస్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళని పట్టుకునే దీంట్లో సునీల్ అనే ఒక వ్యక్తి, రామకృష్ణ నగర్కి చెందిన అతన్ని ఈరోజు ఉదయం అతన్ని మన ఆధీనంలోకి తీసుకోవడం జరిగింది. తీసుకొని అతన్ని విచారించగా అతను ప్రీవియస్గా 4 హెచ్బీల్లో ఇన్వాల్వ్ అయి ఉన్న వ్యక్తిగా నిర్ధారించడం జరిగింది. అతని దగ్గర నుంచి 10.5 సవరాల బంగారం అలానే 50 గ్రాముల వెండి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇతను రాత్రిపూట ఇంటి తాళాలు పగలగొట్టడము, డే టైంలో కూడా ఇంట్లో ఎవరు లేని టైంలో ఇళ్ళను వెతికి చూసి అలాంటి ఇళ్లల్లో దొంగతనం చేయడము ఇతనికి అలవాటు. ఇతను బాగా తాగడంకి బానిసయి ఇలాంటి చెడు వ్యసనాలకి అలవాటు పడి ఇలా దొంగతనాలు అవి చేయడం జరుగుతుంది గత కొంతకాలంగా. ఇలాంటి ఈ ఎవరైతే ఇలాంటి వాళ్ళు ఉన్నారో ఈ రోజుల్లో టెక్నాలజీ బాగా పెరిగిపోయింది, సర్వేలెన్స్ కూడా బాగా పెరిగింది. కాబట్టి ఇట్లాంటి దొంగతనాలు లేదంటే మిగతా ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు చేపట్టినా కూడా దొరకడం అనేది చాలా ఈజీ ఈ రోజుల్లో. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఏదన్నా తప్పు చేసినా కూడా మీరు ఎస్కేప్ అవ్వడం అనేది ఎంతో కాలం జరగదు, వెంటనే దొరికిపోతారు. ఈ విషయాన్ని గుర్తుంచుకొని అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పి చెప్తున్నాను. ఈ మెయిన్గా ఈ హౌస్ బ్రేకింగ్ అనేది చాలా సీరియస్గా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గమనించాలి.
Desai eye care, doctor Sanjeev Kumar Desai, cataract, cornea, oculoplasty కంటి వైద్య నిపుణులు. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ERECP నందు 13,000కు పైగా కంటి ఆపరేషన్లు నిర్వహించిన అనుభవం కలిగిన మంచి హస్తవాసి గల అత్యంత నిపుణులైన కంటి వైద్యులు. అత్యాధునిక కంప్యూటరైజ్డ్ పరికరాలతో అంతర్జాతీయ ప్రమాణాలు కలిగిన ఆపరేషన్ థియేటర్ నందు క్యాటరాక్ట్, కంటి చుక్కలకు మరియు కంటి పొరలకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: కంప్యూటరైజ్డ్ కంటి పరీక్షలు, క్యాటరాక్ట్, ఫాకో సర్జరీ, కంప్యూటర్ ద్వారా కంటి పొరలు, కంటి చుక్కలకు లేజర్ ఆపరేషన్, గ్లకోమా, నీటి కాసుల వ్యాధికి treatment, cornea, oculoplasty, medical retina treatment, చిన్నపిల్లల కంటి సమస్యలకు ట్రీట్మెంట్, అన్ని రకాల కంటి సమస్యలకు సంప్రదించండి. Desai eye care, clock tower దగ్గర, VRC centre, Nellore. Phone number 9100208048.